మీ బిజినెస్ గూగుల్లో కనిపించడం లేదా? రివ్యూస్ ఉన్న కాల్స్ రావడం లేదా? LocalSEO చేస్తున్నాం అనిపిస్తున్నా కానీ రిజల్ట్స్ వస్తున్నాయా? హాయ్ ఫ్రెండ్స్, మీ బిజినెస్ లోకల్గా సక్సెస్ అవ్వాలంటే LocalSEO చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల పెద్ద రిజల్ట్స్ మిస్ అవుతున్నాం. ఈ వీడియోలో మనం LocalSEO ఎందుకు ఫెయిల్ అవుతుంది, అందులో చేసే 10 కామన్ మిస్టేక్స్ ఏంటి, వాటిని ఎలా ఫిక్స్ చేయాలో చూద్దాం. రీజన్ 1, అతి కష్టమైన కీవర్డ్స్ని టార్గెట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు హైదరాబాద్లో ఒక క్లీనింగ్ సర్వీస్ నడుపుతున్నట్లయితే home cleaning services in Hyderabad అని కీవర్డ్తో టాప్ 3 ప్లేసెస్లో రావడం చాలా కష్టం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ 200 మెంబర్స్ ఆ కీవర్డ్ కోసం కాంపీట్ అవుతున్నారు. 100కు పైగా క్లీనింగ్ సర్వీసెస్ పోటీ పడుతున్నాయి. కరెక్ట్ పాత్ ఏంటంటే మీరు ఉన్న ప్రాంతాన్ని టార్గెట్ చేయడం. For example, kitchen cleaning services in Hyderabad అని కానీ, home cleaning services in Kachiguda అని కానీ టార్గెట్ చేయాలి. సో కాంపిటీషన్ అనేది తగ్గుతుంది. రీజన్ 2, మీ ఆన్లైన్ విజిబిలిటీని ట్రాక్ చేయడం మానేయటం. మీ ప్రొఫైల్ లేక బిజినెస్ ఏ రీజన్లో ర్యాంక్ అవుతుంది, ఏ కీవర్డ్కి వర్క్ అవుతుంది అనేది మానిటర్ చేయడం చాలా ముఖ్యం. లేకపోతే మీ ర్యాంక్ ఇంప్రూవ్ అవుతుందా లేదా వెనకబడుతున్నారా తెలియదు. సో జియోగ్రిడ్ టూల్స్ అండ్ గూగుల్లోని పర్ఫార్మెన్స్ని ఇందుకు ఉపయోగించవచ్చు. రీజన్ 3, మీ వెబ్సైట్లో కంటెంట్ వీక్గా ఉండడం. వెబ్సైట్ చూడడానికి బాగున్నా గూగుల్లో కనపడాలంటే లోకల్గా ఉపయోగకరమైన కంటెంట్ ఉండాలి. మీ కస్టమర్లు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పేలా కంటెంట్ రాయండి. రీజన్ 4, షార్ట్కట్ కోసం ట్రై చేయడం. ఫేక్ రివ్యూస్, బ్యాడ్ బ్యాక్లింక్స్, ఏఐతో జనరిక్ కంటెంట్ క్రియేట్ చేసి పోస్టులు చేయడం వల్ల ఇవన్నీ గూగుల్ గుర్తిస్తుంది. దీనివల్ల ర్యాంక్ తగ్గిపోతుంది లేదా ప్రొఫైల్ సస్పెండ్ అవుతుంది. ఒరిజినల్ కంటెంట్, నిజమైన రివ్యూస్ మీద ఫోకస్ చేయండి. రీజన్ 5, మల్టిపుల్ గూగుల్ బిజినెస్ ప్రొఫైల్స్ని క్రియేట్ చేయడం. ఒక బిజినెస్కి ఒక ప్రొఫైల్ మాత్రమే అనేది గూగుల్ రూల్. మల్టిపుల్ ప్రొఫైల్స్ వల్ల అన్నీ సస్పెండ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఒక ప్రొఫైల్ను బాగా ఆప్టిమైజ్ చేయండి, సో త్వరగా ర్యాంక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. రీజన్ 6, గూగుల్ రూల్స్ని పాటించకపోవడం. గూగుల్ బిజినెస్ నేమ్లో ఎక్స్ట్రా కీవర్డ్స్, ఫేక్ అడ్రసెస్ వాడడం వంటి చిన్న చిన్న తప్పుల వల్ల పెద్ద నష్టానికి దారితీస్తుంది. గూగుల్ గైడ్లైన్స్ని చదవండి, ప్రతి సెక్షన్ని నిజాయితీగా ఫిల్ చేయండి. రీజన్ 7, అసాధ్యమైన లక్ష్యాలను పెట్టుకోవడం. ఒక చిన్న హోటల్ బిజినెస్ హోటల్ అనే కీవర్డ్కి ర్యాంక్ కావాలనుకుంటే అది ఎక్కువ ఆశపడడం అవుతుంది. బదులుగా affordable BNB in Jubilee Hills లాంటి స్పెసిఫిక్ టార్గెట్స్ని ట్రై చేయండి. సోషల్ మీడియా మీదే పూర్తిగా డిపెండ్ అవ్వడం. సోషల్ మీడియా పోస్టులు చాలా త్వరగా కనపడకుండా పోతాయి. గూగుల్లో ర్యాంక్ కావాలంటే మీ బిజినెస్ కంటెంట్ గూగుల్ బిజినెస్ ప్రొఫైల్లో పోస్టులు అండ్ అప్డేట్స్ చేయాలి. రీజన్ 9, రాత్రికి రాత్రే ఫలితం వస్తుంది అనుకుంటున్నారు. LocalSEO అనేది మారథాన్ లాంటిది. మీరు బాగా ఆప్టిమైజ్ చేసిన, నిజమైన రివ్యూస్ వచ్చినా, కంటెంట్ క్రియేట్ చేసినా కూడా గూగుల్ ఇవన్నీ ట్రస్ట్ చేసేందుకు కొంత టైం పడుతుంది. కనీసం 3 నుంచి 6 మంత్స్ వరకు ధైర్యంగా కంటిన్యూగా చేయాలి. అప్పుడే లాంగ్ టర్మ్ రిజల్ట్స్ వస్తాయి.